మీ అందరికీ కూడా హ్యాపీ friendship day అండి. ఈరోజు సండే సందర్భంగా chiken gongura వేసి వండుతున్నాను. ముందుగా ఆయిల్లో అల్లం వెల్లుల్లి ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత చికెన్ వేసి ఉప్పు పసుపు వేసి మగ్గనిస్తున్నాను. తర్వాత గోంగూర పచ్చిమిర్చి కొంచెం ఉప్పు వేసి ఉడకబెట్టాను. ఇది రుబ్బుకొని పక్కన పెట్టుకోవాలి. ఫ్రెండ్స్, గోంగూర చక్కగా రుబ్బుకోవాలి. ఈ పచ్చిమిర్చి ఇవన్నీ కూడా ఈ విధంగా రుబ్బేసుకొని, మరీ మెత్తగా అవసరం లేదు, కొంచెం కచ్చాపచ్చిగా అయితే సరిపోతుంది. ఫ్రెండ్స్, మరి కొంచెం గోంగూరని ఈ విధంగా ఆరబెట్టుకున్నాను. పచ్చడి చేసుకుంటాను, నూనె గోంగూర చేసుకుందామని. ఈ గోంగూర అయితే రుబ్బి పక్కన పెట్టాను. చికెన్లో కారం కూడా వేసానండి. బాగా ఉడకాలి, టమాటాలు కూడా మగ్గాలి. బాగా ఉడికిన తర్వాత మనము ఆ గోంగూర పేస్ట్ వేసుకుంటే చాలా బాగుంటుంది. నిజంగా స్నేహం చాలా విలువైందండి. స్నేహాన్ని సంపాదించుకోవటం చాలా గొప్ప పని. నిజంగా మంచి స్నేహితుడు ఉండటం చాలా గొప్పదండి. నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించును అని ఉంటుంది. ఫ్రెండ్స్, తర్వాత పుదీనా కొత్తిమీర వేయాలి. ఫ్రెండ్స్, చికెన్ చక్కగా మగ్గింది. పుదీనా కొత్తిమీర కూడా వేసాను. ఇప్పుడు మనము రుబ్బి పెట్టుకున్న గోంగూర పేస్ట్ వేద్దాము. మీకు బెస్ట్ ఫ్రెండ్ ఎవరో కమెంట్ చేయండి. నాకైతే చాలామంది బెస్ట్ ఫ్రెండ్స్ ఉన్నారండి. ఇప్పుడు కొంచెం వాటర్ వేసి ఉడికిస్తున్నానండి. 2 నిమిషాల తర్వాత గోంగూర పెట్టుకుందాం. మీ అందరికీ హ్యాపీ friendship day అండి. గోంగూర పెట్టానండి. ఆ నీరంతా పోయి చక్కగా నూనె పైకి తేలేంత వరకు ఉడికించుకు తీసుకోవాలి.